హలో అందరికీ, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share, subscribe my channel. ఇందులో ముఖ్యంగా నేను చూపించేది ఏంటంటే ఫీడింగ్ మదర్స్కి యూస్ఫుల్ అయ్యేది. ఆల్రెడీ నేను ఇంతకుముందు షార్ట్ చేశాను, ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను. అయితే దీంట్లో లాంగ్ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే మన ఫీడింగ్ మదర్స్కి బోట్ నెక్ ఇవి ఉంటే మనకి ఫీడింగ్ ఇవ్వడానికి అవ్వదు కాబట్టి నేను ఒక పాత బోట్ నెక్ బ్లౌజ్ని ఫీడింగ్ లాగా కన్వర్ట్ చేసుకుంటున్నాను. చూడండి, ముందుగా ఒక చిన్న క్లాత్ తీసుకోండి, లైనింగ్ క్లాత్. నేను ఆపోజిట్ కలర్స్ తీసుకుంటున్నాను మీకు అర్థం కావాలని. అయితే మనం ముందుగా ఒక టక్ వేసుకొని మిడిల్లో ఒక చిన్న కటింగ్ పెట్టుకొని దాంట్లోకి ఈ క్లాత్ పెట్టేసుకొని నేను సిక్స్ సెంటీమీటర్స్ తీసుకుంటున్నానండి ఈ క్లాత్ను. ఆ క్లాత్ మధ్యలో పెట్టుకొని నేను థ్రెడ్ కూడా వేరే కలర్ వేస్తున్నానండి, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకోండి. వేరే కలర్ వేసి నేను స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక మనం ఒక లైన్ మంచిగా తిక్క వేసేసుకోండి స్టిచ్ అనేది. దాని తర్వాత మళ్ళీ రిటర్న్ ఇంకొక లైన్ వేసుకోండి స్టిచ్ అనేది. ఇది మనకు ఎందుకంటే మనకు ఫీడింగ్ ఇవ్వడానికి సింపుల్గా ఉంటుందండి. ఒకసారి మీరు క్లియర్గా చూడండి. టూ లైన్స్లో మనము కుట్టు వేసుకున్న తర్వాత దీంట్లోనే మనము మధ్యలో నుండి కటింగ్ అనేది చేసుకోవాలండి. మధ్యలో నుండి కటింగ్ చేసుకున్న తర్వాత ఈ టూ సైడ్స్ ఉన్న క్లాత్ అనేది లోపలికి మలిచేసి స్టిచ్ వేసేసుకోండి. సింపుల్గా ఉంటుంది మనకి, చూడ్డానికి కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది అనేసి నేను ఆల్రెడీ వేరే క్లాత్ మరి థ్రెడ్ కూడా వేరే పెట్టి మీకు చూపిస్తున్నాను, సింపుల్గా ఉంటుంది అనేసి మీకు అర్థం అవ్వడానికి. చూడండి, ఇలా మనము వేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా అలాగే వేసుకోండి. ఇంకో సైడ్ కూడా అలాగే వేసుకొని ఒకసారి చూసుకోండి, మీకు లెంత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఒకసారి చూసుకోండి. ఇంకో సైడ్ కూడా అలాగే వేస్తున్నానండి నేను. అండ్ దీని తర్వాత మిడిల్లో చిన్న రెండు కుట్ల వరకు డబల్లో ఒకసారి వేసుకోండి. డబుల్ కుట్టు అనేది మిడిల్లో ఒకసారి వేసుకోండి. చూ చూడండి క్లియర్గా అక్కడ నేను వేస్తున్నాను. అక్కడ ఒక రెండు మూడు స్టిచ్చెస్ అనేది వేసుకోండి. సేమ్ ఉందా లేదా అనేసి చూసుకొని ఒకసారి మిడిల్లో ఒకసారి చిన్న కుట్టు అనేది వేసుకోండి. దీన్ని వేసుకున్న తర్వాతకి మనకు అయిపోయినట్టే అండి. blouse అయితే మనకు ఫీడింగ్కి రెడీగా ఉంటుంది. దీంట్లో వన్ సైడ్ అనేది మనము హుక్స్లు అనేది వేసుకోవచ్చు. ఇంకొక సైడు మీరు కాజాలనుకుంటే కాజాలు వేసుకోవచ్చు, లేకపోతే మాకు హుక్స్దే కావాలనుకుంటే వేరే లైనింగ్ క్లాత్లో డిఫరెంట్ మోడల్లో మీరు కుట్టేసుకోవచ్చు అండి. మనం నార్మల్గా బ్లౌజ్కి ఎలా కుట్టుకుంటామో అలా కుట్టేసుకోవచ్చు. అయితే ఇది మాత్రం మనకి బోట్ నెక్ కానీ మన కాలర్ నెక్స్ కానీ చాలా బాగుందండి, యూజ్ యూస్ఫుల్.